గత ప్రభుత్వాల హయాంలో ఉన్న ఊరిలో ఉపాధి కరువై ఎంతో మంది ఎడారి దేశాలకు వలసపోయారన్నారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. కాంగ్రెస్ పాలనలో ఇకపై వలసలు పోకుండా ఇక్కడే ఉపాధి లభించేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. రాజన్న siricilla జిల్లా కోనరావుపేట మండలం బావుసాయిపేటకు చెందిన బొడ్డు బాబు గత డిసెంబర్లో గల్ఫ్లో మృత్యువాత పడ్డాడు. కుటుంబ పెద్ద పోవడంతో ఆయనపై ఆధారపడ్డ కుటుంబం రోడ్డున పడింది. దీంతో మృతుడి కుటుంబానికి 5 లక్షల ఎక్స్ గ్రేషియా ప్రకటించింది ప్రభుత్వం. ఈ ఎక్స్ గ్రేషియాకు సంబంధించిన చెక్కును ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మృతుడు బాబు ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులకు అందించారు. రాబోయే రోజుల్లో సైతం బాబు కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం గత శాసనసభ ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అక్కడ ప్రమాదవశాత్తు మరణించిన వారి కుటుంబాలకు ఎక్స్గ్రేషియా 5 లక్షలు ఇచ్చి ఆ కుటుంబానికి భరోసాగా ఉంటామని చెప్పని ఇచ్చినటువంటి మాట ప్రకారం మరి ఇక్కడ కోనరావుపేట మండలం vemulawada నియోజకవర్గంలోని బావుసాయిపేట గ్రామంలో మిత్రుడు బ్రతుకు తెరువు కోసం గల్ఫ్ దేశాలకు వెళ్ళి అక్కడ వారు ప్రమాదవశాత్తు మరణించడం, దళిత కుటుంబానికి సంబంధించినటువంటి బాగా వెనుకబడినటువంటి కుటుంబం మరణించిన నాడు కూడా మేము వచ్చి కుటుంబాన్ని పరామర్శించి అండగా ఉంటామని ఆనాడు చెప్పడం జరిగింది. ఏదైనా ఇబ్బందులు ఇలాంటివి వచ్చి మరణించిన వారి కుటుంబాలకు ఈ తెలంగాణ ప్రభుత్వం అండగా ఉంటుందని మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడే గల్ఫ్ కార్మికులకు సంబంధించిన నేతలు చెప్పడం జరుగుతుంది. బహుశా భారతదేశంలో మొట్టమొదటిది 5 లక్షల రూపాయలు ఇవ్వడం, ఎక్కడైనా లక్ష 2 లక్షల కంటే ఎక్కువ లేదు. అలాంటి మీరు 5 లక్షల రూపాయలు ఇక్కడ మాటిచ్చి తీసుకురావడం జరిగిందని చెప్పిన మాట చెప్తా ఉన్నారు. నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి తప్పనిసరిగా ఆ కార్యక్రమాలు కూడా అమలయ్యే విధంగా చూస్తానన్న మాటని సందర్భంగా ఇస్తూ మరి గల్ఫ్లో మరణించిన కుటుంబాలకు నా వైపు నుంచి మరి ధైర్యాన్ని ఇస్తున్నా, మనోధైర్యం కోల్పోకుండా ఉండాలని చెప్పని.